ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఈ చైతన్యము తన యొక్క చిత్ స్వభావాకాశము అనేటువంటి గుహయందు స్వయంగా కనబడుతూ తన యొక్క కల్పన చేతనే క్షణాలుగా కల్పాలుగా జగత్తులను గురించినటువంటి భ్రాంతిని కాలం కదులుతూ ఉన్నట్లు కాల ప్రమాణంతో కూడినటువంటి జగత్తులను గురించిన భ్రాంతిని ధరిస్తూ ఉన్నది. ఇంకా కూడా ఈ తేజస్సుతో నిండిపోయినటువంటి చైతన్యము తన యొక్క చిత్ స్వభావాకాశమున స్వయంగా ప్రకాశిస్తూ కనబడుతూ వీడని వాడని నేనని నీవని మొదలైనటువంటి అనేక కల్పనలను కూడా చేస్తూ ఉన్నది. కాబట్టి వాస్తవంగా ఇక్కడ రెండు కానీ ఒకటి కానీ ఏమీ లేకపోవడం కానీ విషయము కానీ కనబడేది కానీ మౌనము కానీ అక్కడ మాట్లాడడము కానీ అమౌనము కానీ లేనే లేవు. ఏమి ఉన్నది? కేవలము చిన్మాత్రమే ఉన్నది. అంటే చైత్యము అధిష్టాన దృష్టి చేత విషయము అనేటువంటిది కాకుండా అధిష్టాన దృష్టి చేత చూసినప్పుడు ఇక చిద్రూపము కంటే ఏమాత్రము వేరు కానందుచేత వాస్తవానికి చైతన్యము ఎప్పుడూ కూడా ఎచ్చటా కూడా ఎటువంటి దానిని కూడా ప్రకాశితం అనేటువంటిది చేయడం లేదు. ఈ కారణము చేత చేతయిత కూడా లేనిదే అగుతూ ఉన్నది కదా. చేతయితలు అంటే విషయము కనబడేటువంటిది ప్రకాశించేటువంటిది, ఈ రెండు కూడా వాస్తవానికి అబద్ధమే. ఏది దృశ్యము మరి దృక్కు అనేటువంటిది ఈ రెండు కూడా యథార్థంగా అబద్ధమనేటి కదా భావం. కాబట్టి మౌన మాత్రమైనటువంటి చైతన్యమే మిగిలి ఉంటుంది అనే చెబుతూ నిర్వికల్ప సమాధిర్హి సిద్ధాంత సర్వవాంగ్మయే తచ్చ జీవ దృశన్మౌనం తూష్ణీమేవాత ఆస్యతాం. కాబట్టి ఓ రామచంద్ర, సమస్త వాంగ్మయ ప్రపంచమునందు కూడా అంటే ఏదైతే మాట్లాడడానికి వీలు పడినటువంటి ప్రపంచమునందు ప్రతి ఒక్క వాక్కు ద్వారా వచ్చేటువంటి ఈ ప్రపంచమునందు అసలు ఏమి సిద్ధాంతమై ఉన్నది అంటే ఏ యొక్క సంకల్ప వికల్పాలు లేకుండా నిర్వికల్ప సమాధి మాత్రమే సిద్ధాంతమై ఉన్నది.
అట్టి సమాధి జీవుని యొక్క శిలలాగానే నిశ్చలమై శాంతమైనటువంటి ఏ మౌనముతో కూడిన అవస్థ ఉన్నదో అదే అయ్యున్నది. కాబట్టి నీవు ఆత్మయందు మౌనముగా నెలకొని ఉండు అని చెబుతూ రామ, నిర్వికల్ప సమాధి మాత్రమే సమస్త శాస్త్రాల యొక్క సిద్ధాంతం కూడా. అది చూద్దామా, జీవుని యొక్క శిల వంటి మౌనమే అయ్యున్నది, అంటే నిర్వికార శాంతావస్థ అయ్యున్నది. కాబట్టి నీవు కూడా ఉదాసీనుడివై తూష్ణీం ఉదాసీన భావముతో తూష్ణీంశీలుడివై వర్తింపు, అంటే మౌనముగా ఆత్మయందే స్థితి కలిగియుండు అనేటువంటి భావాన్నే స్ఫురింపజేస్తూ కుర్వన్నిజం ప్రకృతమేవ యదా ప్రవాహ మాచార జాలమచలః పరమార్థమౌనాత్ నిర్మాణమోహ మదభేదమనంగజీవ మాకాశకోశ విశదాశయ శాంతమాస్వా. అంటే ఓ రామ, నీవు లోక దృష్టి చేత ప్రస్తుతమైనటువంటి ఈ రాజ్యము, ఈ పరిపాలనము మొదలైనటువంటి ఆచారాలను కూడా పితృ పితామహాదుల నుండి ప్రాప్తించినటువంటి క్రమానుగతమైనటువంటి క్రియల ద్వారా కూడా చేయిస్తూ నీదైనటువంటి స్వదృష్టి ఉన్నది కదా, ఆ స్వదృష్టి చేత పరమార్థమైనటువంటి మౌనము చేతనే నీవు కూడిన వాడవయ్యుండు. అభిమానము మోహాదులను వదిలివేయు. ఆకాశములాగానే మాలిన్యరహితుడవై నిర్మలుడవై ఏ విక్షేపము లేకుండా నిశ్చలంగా ఆత్మయందే స్థితిని కలిగి ఉండు అని చెబుతూ, ఎలాగంటే ఓ రామ, నీవు పైకి మాత్రం పరంపరగా వస్తూ ఉన్న స్వకీయమైనటువంటి రాజ్యము మొదలైనటువంటి ప్రస్తుత కార్యాలు ఏవైతే ఉన్నవో మీ తండ్రి గారి నుండి, తాతగారి నుండి, వీరందరి నుండి లభించినటువంటి ఆచారాలను యథారీతిగా గావించు చేయు. లోపల మాత్రం కదలని వాడవై నిశ్చలంగా అచలుడివై పరమార్థ మౌనము వలన అభిమానము మోహము మదము భేదాలు లేనటువంటి వాడవై శరీరము జీవము జీవభావాలను శరీరాలను కూడా వదిలేసిన వాడవై ఆకాశకోశములాగానే నిర్మలమైనటువంటి హృదయము కలిగి ప్రశాంతముగా ఉండు అని చెబుతూ చిద్రూపస్య శివస్యాత్ర తత్వం నిష్కృష్య వర్ణ్యతే సకలం యావదజ్ఞాతం పరిజ్ఞాతం తు నిష్కళం. అజ్ఞానము చేత కళాసహితమై ఉంటావు, జ్ఞానము చేతైతే కళారహితమైనటువంటి చిద్రూపమగు పరమాత్మ యొక్క తత్వమే ఇక్కడ మరి శోధింపబడి వర్ణించబడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు, చిన్మాత్రమేవ సశివో నకాళీ భైరవాకృతి బోధాయ కల్పనా దృష్ట్యా తదా భాతీతి వర్ణ్యతే. ఈ భైరవ ఆకారుడైన శివుడు కాళీ భగవతి అయిన చిన్మాత్ర స్వరూపులే అని కదా చెప్పబడింది. వారి యొక్క ఆయా ఆకృతులు వాస్తవానికి సత్యాలు కానే కావు. బోధ కోసమై జ్ఞానము కోసమై కల్పనా దృష్టి చేత వారట్లు కనబడుతూ ఉన్నారు అని కదా ఇక్కడ వర్ణించి చెప్పబడింది అని తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున పాషాణోపాఖ్యానమునందు విశ్వరూప దర్శనము అనేటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేశారు శ్రీ వశిష్ఠ గురుదేవులు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. అనంతరం మునే బ్రూహి కాళీ కిమివ నృత్యతి కిం శూర్పఫలకుద్ధాల ముసలాదిస్రజావృత. ఓ మునీంద్ర, ఇంకా కూడా ఆ కాళీ శూర్ప అంటే చాటలతో ఫలాదులతోటి కూడినటువంటి మాలను ఎందుకు ధరించింది, ఏ కారణము చేత నృత్యము చేస్తూ ఉన్నది, దానిని గురించి తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సా భైరవశ్చిదాకాశ శివ ఇత్యభిధీయతే అనన్యాం తస్య తాం విద్ధి స్పందశక్తిం మనోమయీం. ఓ రామచంద్ర, ఆ భైరవుడు చిదాకాశమైనటువంటి శివరూపుడే అని కదా చెప్పబడుతూ ఉన్నాడు. ఆ కాళీదేవిని అతని కంటే వేరు కానిదిగాను, అతని యొక్క చలనశక్తి స్పందశక్తిగాను, అతని యొక్క మనసు చేత నిండిపోయిన మనోమయ రూపిణిగాను నీవు తెలియాలి. వాయువు దాని యొక్క స్పందము, అగ్ని దాని యొక్క ఉష్ణత్వము ఒకే పదార్థాలు అగినట్లుగానే వాయువు స్పందము ఒక పదార్థమే, అగ్ని వేడి అనేది ఒక పదార్థమే అయినట్లుగానే చిన్మాత్రాలు దాని యొక్క స్పందశక్తి కూడా సదా ఎల్లవేళలా కూడా ఏకరూపమే అయి ఉంటాయి కదా. స్పందము చేత వాయువున్న ఉష్ణత్వము చేత అగ్నియు ఎరుగబడినట్లు చిన్మాత్ర రూపుడై శాంతుడైనటువంటి శివుడును స్పందరూపమైనటువంటి మాయాశక్తి చేతనే ఎరగబడుతుంది కానీ ఇతరమైన దానితో అయితే కాదుగా. ఆ శివుడు బ్రహ్మము కంటే వేరు కాడు. ఎలాగంటే వేదాలన్నీ కూడా బ్రహ్మ విధులందరూ కూడా ఆ శివునే బ్రహ్మముగా తెలియజేస్తూ చెబుతూ ఉన్నారు. అంటే ఈ సాకారమైనటువంటి మనుజుని ఇచ్చ నిరాకారమై కల్పనతో నిండిపోయినటువంటి నగరాన్ని నిర్మించినట్లుగానే శివుని స్పందశక్తి అయిన ఇచ్ఛారూపిణియగు ఆ కాళి ఈ దృశ్యాన్ని విస్తరింపజేస్తూ ఉన్నది. కరోత్యేవ శివస్యేచ్ఛ కరోతి దమనాకృతే హి సైషా చితిరితి ప్రోక్త జీవన జీవితైషిణాం ప్రకృతిత్వేవ సర్గస్య స్వయం ప్రకృతితాం గత దృశ్యాభాసానుభూతానాం కరణాత్ ప్రోచ్యతే క్రియా. నిరాకారమైనటువంటి శివుని యొక్క ఇచ్చయే, ఈ కోరికయే ఈ జగత్తును నిర్మిస్తూ ఉన్నది. ఇంకా సర్వజీవుల యొక్క జీవనానికి కారణమే అవడము చేత ఆ ఇచ్ఛారూపిణి జీవ చైతన్యము అని కదా చెప్పబడింది. స్వయంగా కూడా జగద్రూపంలో మార్పు చెందడం చేత ఆమె ప్రకృతి రూపాన్నే పొందుతూ ఉన్నది. దృశ్యం యొక్క ఆభాసమునందు కూడా, దృశ్యము లేకపోవడమునందు కూడా భూతములకు ఉత్పత్తి మొదలైనటువంటి మార్పులను చేసేటువంటి ఆ భగవతి క్రియ అని కూడా చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ వడవాగ్ని శిఖాకారే వడవాగ్ని శిఖాకార చోష్య చుష్కేతి కథ్యతే చండిత్వా చండికా ప్రోక్త సోత్పలోత్పల వర్ణతః జయా జయైక నిష్టత్వాత్ సిద్ధ సిద్ధి సమాశ్రయాత్ జయంతి చ జయా ప్రోక్త విజయ విజయాశ్రయాత్. అయితే అలాగే బడబాగ్ని యొక్క శిఖను పోలినటువంటి మాంసము లేనటువంటి దానిని శుష్క మాంసము, క్షీణించినటువంటి మాంసాన్ని ధరించడం చేత ఆమె పురాణాదుల యందు శుష్క అనే చెప్పబడింది. దుష్టులపై కోపగించడం వలన చండిక అని చెప్పబడింది. నీల కమలం వంటి రంగు కలిగి ఉండడం చేత సోత్ఫల అని, జయ అనేటువంటి దాని చేత మగ్నమే అంటే లీనమై ఉండడం చేత జయ తత్పరయగుట చేత జయ అని, సిద్ధుల యొక్క ఆశ్రమమే అవడం చేత సిద్ధ అని, విజయమునకు విజయం పొందడానికి ఆశ్రయమే అవడము చేత జయ అని, జయంతి అని, విజయ అని, మహాపరాక్రమశీల అగుడు చేత అపరాజిత అని కూడా చెప్పబడింది అని చెబుతూ ప్రోక్తాపరాజిత వీర్యా దుర్గా దుర్గ రూపాత ఓంకార సారశక్తి త్వా ధుమేతి పరికీర్తిత గాయత్రి గాయనాత్మత్వాత్ సావిత్రి ప్రసవస్థితే హి శరణాత్ సర్వదృష్ణీనాం కథితైషా సరస్వతి అని చెబుతూ, ఎలాగంటే గ్రహించటానికి కష్టసాధ్యము కాబట్టి ఆమె మహాపరాక్రమశీల అవడము చేత అపరాజిత అని, ఎవ్వరి చేత కూడా పరాజయం పొందనిది కాబట్టి అపరాజిత అని, గ్రహించడానికి కష్టసాధ్యమే అవడము చేత దుర్గా అని, ఓంకారము యొక్క సారమైనటువంటి శక్తియే అవడము చేత ఉమా అని, జపించే వారికి పురుషార్థాన్ని ఇవ్వడము చేత గాయత్రి అని, సంతానం యొక్క స్థితికి కారణమవ్వడం చేత సావిత్రి అని, ఈ కర్మ ఉపాసన జ్ఞానము మొదలైనటువంటి దృష్టులను ప్రసరింపజేయడం చేత సరస్వతి అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అంతేకాదు, గౌరీ గౌరాంగ దేహత్వ భవదేహానుషంగిణి సుప్తానామద బుద్ధానా మాత్రోచ్చారణాధృతి నిత్యం త్రైలోక్య భూతానా ముమేతీందు కలోచ్యతే. గౌరవర్ణము దేహముతో, ఎర్రని దేహముతో కూడి ఉన్నందువలన గౌరీ అని, జగత్తు యొక్క ఉత్పత్తికి కారణభూతుడైనటువంటి భవుని అంటే మహేశ్వరుని యొక్క దేహాన్ని దేహ సంగిని అంటే దేహమునందే ఉత్పన్నమై దేహమునందే లీనమై ఉండడం, ఆ దేహ సంగినియే అవడం చేత భవాని అని, నిద్రించేటువంటి కాబట్టి మేల్కొననట్టి ఈ మూడు లోకాలను కూడా నిద్రిస్తున్న మేల్కొన్నప్పటికీ కూడా స్వర్గ మర్త్య పాతాళ లోకాల ప్రాణుల యొక్క హృదయమందు అకార ఉకార మకారాలకు అతీతమైనటి ప్రణవనాద భాగమైన శబ్ద బ్రహ్మాన్ని సర్వదా కూడా ఉచ్చరించడం చేత ఇందు కళారూపిణీయకు ఉమా అని కదా చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, శివుడు కూడా కాళియు ఆకాశరూపులే అవడము చేత వారిరువురి శరీరము కూడా నీలవర్ణముతో కూడుకొని కనబడుతూ ఉన్నది. వాస్తవానికి చిదాకాశ రూపులే అయి ఉన్నప్పటికీ ఈ సృష్టి యొక్క సంకల్ప దృష్టి చేత వారి శరీరాలు కూడా మాంసాలతో నిండిపోయిన శరీరాలు లాగానే ఈ యొక్క నీలవర్ణముతో కూడుకొని ఆకాశములాగానే చూడబడుతూ ఉన్నది. ఆకాశం ఆకాశమందే వెలయుచూ ఉన్నది కదా. కాబట్టి ఆకాశ రూపులకు వీరు ఇద్దరూ కూడా ఆకాశమనందే స్థితిని కలిగి ఉన్నారు. ఆది స్వరూపులకు వీరిద్దరూ అతి స్వచ్ఛములైన అవయవాలను కలిగి ఉండడము చేత వారిని ఆకాశ రూపులుగానే తెలియాలి.
చేతులు, కాళ్ళు, ముఖము, శిరస్సులు యొక్క ఈ బహుత్వ అల్పత్వ ఎక్కువగాను అస్సలు తక్కువగాను లేకపోవడంగాను ఇటువంటి భేదాలతో కూడినటువంటి నానాత్వము రకరకాలుగా కలిగి ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి వారు ఏకరూపులే అయి ఉన్నారు. కాబట్టి ఓ రామ, ఆ దేవి శూర్పాదులతో కూడినటువంటి అంటే చేటలతో కూడినటువంటి మాలను ఎందుకు ధరిస్తూ ఉన్నదో కారణాన్ని విను. ఆ భగవతి అనాది అంటే ఆది లేని ఆవిడే. అనంతము అంతము లేనటువంటి, ఆది లేనప్పుడు అంతము కూడా ఉండదు కదా. అనంతమైనటువంటి ఆ చిత్శక్తి స్వరూపిణి అయి ఉన్నప్పటికీ స్వేచ్ఛ చేత స్వయంగా సర్వ వైదిక క్రియారూపిణి అయి వేదరహితములైనటువంటి దానము, స్నానము, యాగము మొదలైన రూపమైన శ్రేష్టమైన శరీరము కలదియే అయ్యింది. కాబట్టి ఆ దేవి యొక్క నానా ప్రకారాలైనటువంటి అభినయాలతో కూడిన నర్తనాలు ఏవైతే ఉన్నావో అవి బ్రహ్మదేవుని యొక్క సృష్టి యొక్క కర్మఫల రూపాలైనటువంటి ఈ యొక్క జర అంటే ముసలితనము, మరణము, చనిపోవడం అనేటువంటి మొదలైన రీతులుగా ఉంటాయి. ఇంకా కూడా రూపరహితకు క్రియ అనేటువంటిది, రూపము లేదనుకో క్రియ అనేటువంటిది అశ్రద్ధమే అవుతూ ఉంటుంది. కాబట్టి ఆమె కల్పితమైనటువంటి చేతులు, కాళ్ళు, మిగిలిన అవయవాలుతో కూడుకొని గ్రామాలు, నగరాలు, ద్వీపాలు, మండల సమూహాలు ఎందు కూడా ఆ సమూహాలను కూడా శరీరమందు ధరించి వాని యొక్క ఛేదన క్రియారూపత్వాన్ని కూడా ప్రకటన చేస్తూ ఉన్నది కదా అని చెబుతూ కాళీ కమలిని కాళీ క్రియా బ్రహ్మాండ కాళిక ధత్తే స్వావయ విభూతాం దృశ్యలక్ష్మి మిమాం హృది న కదాచన చిద్దేవి నిర్దేశ్యావయవ క్వచిత్. ఈ ధారణ మొదలైనటువంటి సర్వక్రియల యొక్క వాచికలయగు మరి సర్వక్రియావాచియగు కళా ధాతువు నుండి కాళీ అనేటువంటి శబ్దము ఉత్పన్నమైనదే అవడము చేత ఆ కాళీ భగవతి బ్రహ్మాండ రూపాలైన బీజకోశాలను కూడా తన యందు ధరించింది. వాని ఉత్పత్తి, పాలనము మొదలైన క్రియలను చేస్తూ ఉంటుంది. స్వయంగా ఆ క్రియారూపిణి అయి ఉండి కూడా కమలపు లతలాగానే, తామరపు తోడు యొక్క లతలాగానే శ్యామలాంగి అయి నీలవర్ణముతో ఉన్నటువంటి అవయవాలతో కనబడుతూ తన యొక్క పుష్పాధ్యవయవ రూపమైనటువంటి ఏ విధంగా పుష్పాలు మొదలైనటువంటి అవయవ రూపాలైన ఈ పృథివీ మొదలైన అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఈ దృశ్య శోభను తన యొక్క హృదయమునందే ధరిస్తూ ఉన్నది. ఇలాగా జగత్తు తన యొక్క అవయవముగా కలిగి ఉన్నప్పటికీ కూడా పరమార్థమునైతే చిద్రూపిణి యగు ఆ దేవి ఎచ్చటను ఎప్పుడునూ కూడా అవయవాలతో కూడి అయితే ఉండలేదు అని చెబుతూ, ఓ రామచంద్ర, శివుని కంటే కూడా వేరుగా లేని కారణము చేత ఈమెను శివరూపిణిగానే ఎరుగు. నీవు ఆమెను శివరూపిణిగానే తెలియు. ఇంకా ఆకాశానికి శూన్యత్వమును, వాయువునకు చలనత్వమును, చంద్రికకు ప్రకాశము అవయవమైనట్లుగానే ఈ క్రియారూపమైన దృశ్యము ఆమెకు అవయవమై అంగమై ఒప్పుచూ ఉన్నది. కానీ వాస్తవానికి ఏమై ఉన్నది? కళ్యాణకారకమైన శివమై, శాంతమై, స్వభావ సిద్ధమై, శాశ్వతమై, నిర్మలమైనటువంటి ఏ చైతన్యమైతే ఉన్నదో ఆ చైతన్యమే ఆమె యొక్క స్వరూపము అని నీవు తెలియాలి. ఆ చైతన్యమునందు ఒక్కింతైనా సరే చలన ధర్మం కానీ లేదు నిశ్చల ధర్మం కానీ ఏమీ లేదు. అజ్ఞానానికి లోబడినప్పుడు ఆ చైతన్యమే క్రియారూపంగా కనబడుతుంది. జ్ఞానానికి లోబడినప్పుడు జ్ఞానవశము చేత ఎప్పుడైతే అది తన క్రియా స్వభావము నుండి తొలగిందో, వాస్తవ స్వభావముతోటి వర్తిల్లుతుందో అప్పుడు అది ఏ శివరూపము అని కదా చెప్పబడుతూ ఉంటుంది. అందుకే కూటస్థ చైతన్య శక్తి రూపిణి అయినటువంటి దేవి యొక్క తన యందు స్పంద జడభావముతోటి ఉండడం అనేది ఏదైతే ఉన్నదో అది ఏ క్రియ అని చెప్పబడుతుంది. తన స్వాభావిక చిన్మాత్ర స్వభావముతోటి ఉండటం ఏదైతే ఉన్నదో అదే కదా శివరూపము అని చెప్పబడుతూ ఉంటుంది. అంటే క్రియారూపిణియు చిత్శక్తియు మహాకారవతియు కల్పితాకార ధారిణియు ఒక ఆ దేవికి జన సమూహాలతో కూడుకుని ప్రకాశమయుతములై ఉన్నట్టి ఈ సృష్టులు లోకాలు అభిన్నములైనా కూడా ఏకమై ఉన్నప్పటికీ కూడా ఆ ఏకమైన అవయవాలై ఉన్నవి అని చెబుతూ ద్వీప సముద్రాలు, ద్వీపాలు సముద్రాలతో కూడినటువంటి ఈ పృథివీ, వనభూములు, పర్వతాలు, సాంగోపాంగములైనటువంటి మూడు వేదాలు, విద్యా స్థానాలతో కూడినటువంటి సర్వగీతాలు, విధి నిషేధాలతో కూడినటువంటి శుభ అశుభ కల్పనలు, దక్షిణాగ్ని సహితములతో ఉన్నటువంటి సర్వయజ్ఞాలు, భక్ష్యరూపమైనటువంటి పురోడాశాలు, రాజసమూహాలు, ముసలాలు, ఉలూఖల, శూర్ప యూపాది సహితమైన సర్వయజ్ఞపాత్రలు, శూల, శక్తి, బాణ, ఆయుధ సహితమైనటువంటి సమస్త సంగ్రామాలు, గద ప్రాస అంటే ఈటెలు, అశ్వాలు, గజాలు, యోధ సమూహము, ప్రాణికోట్ల యొక్క దేవతాది 14 జాతులు కూడా, సప్త సముద్రాలు, సప్త ద్వీపాలు, 14 లోకాలు, ఇవి అన్నీ కూడా ఆ కల్పితాకార ధారిణి యొక్క దేవి యొక్క ఏకమైనటువంటి అవయవములే అయ్యున్నవి, అభిన్నములైన అవయవములే అయ్యున్నవి అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. చితేహి కల్పాః శరీరిణ్యాః సర్గాయంగే స్థితా సదా తదా తే కిమాత్మని తిష్టంతి ఉత సత్యావోధేతి భోహ. ఓ ప్రభు, ఓ మహనీయ, కాళీరూపధారిణియగు చైతన్యం యొక్క శరీరమునందు ప్రళయ సమయమునందు కలిగిన ఏ అనేక భూత భవిష్యత్ కాల సృష్టి ప్రళయాలను గురించి తాము వర్ణించి ఉన్నారు, అవి వాస్తవానికి ఆత్మయందు ఉన్నవా లేక అవన్నీ అసత్యాలా? దీనిని గురించి తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. రామాసౌ కిల చిచ్చక్తి స్థయాయ చోదితం తథా తత్ప్రచేతి తమేవాతః సత్యం చేదామివాఖిలం. ఓ రామచంద్ర, సత్య సంకల్పరూపిణియగు ఈ చిత్శక్తి జీవుల యొక్క కర్మవాసనానుసారము ఎప్పుడు ఎట్లు దేనిని గురించి ప్రేరణ చేస్తుందో అప్పుడు ఆ విధంగానే ఆ జీవులు దానిని సత్యంగాని అసత్యముగా కానీ అనుభవిస్తూనే ఉంటారు. అద్దమునందల ప్రతిబింబంలాగానే బాహ్య పదార్థాలు పూర్వవాసన మొదలైన కారణాల చేత చైతన్యమున సత్యరూపాలుగానే ప్రతిబింబితాలయ్యందు ఉన్నవి కానీ అసత్య రూపాలుగా అయితే కాదు కదా. చిద్రూపస్య తదాప్యంతః సత్సంకల్ప పురం భవే దృఢధ్యానాద్విశుద్ధాయాశ్చితేర్భవతు సా కథం. ఆ విధంగా వాసనలతో కూడి ఉన్నటువంటి జీవుల యొక్క అనుభవ బలము చేత, ఎలాగంటే ఏ యొక్క వాసనలతో కూడినటువంటి జీవుల యొక్క అనుభవ బలము చేతనే అవి సత్యాలై ఉన్నప్పటికీ కూడా యథార్థంగా చిద్రూపమందు అచిద్రూపము ప్రవేశించడం అనేటువంటిది అసంభవమే. కాబట్టి ఆయా దృశ్య పదార్థాలన్నీ కూడా సంకల్ప నగరంలాగానే మిథ్యయే. సంకల్పిస్తే మనం ఊహించినంతసేపు దేనిని గురించి ఆకారం ఏర్పడుతుందో, ఆ ఊహించడం మానివేశాక మొత్తం లేకుండా పోతుందో అలాగే మిథ్యయే అయి ఉంటుంది. కాబట్టి దృఢమైనటువంటి ధ్యానము చేత వాసనలు అనేటువంటివి క్షయించిపోవాలి. అలా క్షయించపోకపోతే ఈ విశుద్ధ చిత్తునికి ఇంకా దృశ్య ప్రసక్తి అనేటువంటిది ఎలా ఉంటుంది?
వాసనలు దృఢధ్యానము చేత వాసనలు క్షయించిపోవాలి. అలా క్షయించకపోతే ఇక విశుద్ధ చిత్తానికి ఇంకా దృశ్య ప్రసక్తి అనేటువంటిది ఎలా ఉంటుంది? ఉండదు కదా అని చెబుతూ, అంటే నిరాకారమైనటువంటి శివుని యొక్క ఇచ్చయే ఈ జగత్తును నిర్మిస్తూ ఉన్నది. ఇంకా కూడా సర్వజీవుల యొక్క జీవనానికి కారణమే అవడము చేత ఆ ఇచ్ఛారూపిణి జీవ చైతన్యము అని చెప్పబడింది కదా. స్వయంగా జగద్రూపంగా పరిణామం చెందడము చేత ఆమె ప్రకృతి రూపత్వాన్ని పొందుతూ ఉన్నది. దృశ్యాభావాల యందు అనుభూతములైనటువంటి ఈ ఉత్పత్త్యాది వికారాలను చేయటాన్ని బట్టి కూడా ఆ భగవతిని క్రియ అని చెప్పబడుతూ ఉన్నది. అలాగే బడబాగ్ని యొక్క శిఖను పోలినటువంటి శుష్క మాంసము ధరించడము చేత ఆమెను పురాణాదులందు శుష్క అని కూడా వర్ణించారు. దుష్టులపై కోపగించడము చేత చండిక అని, నీల కమల వర్ణము కలిగి ఉండడము చేత సోత్పల అని, జగతత్పర యగుడం చేత జయ అని, సిద్ధుల ఆశ్రయం ఒకటి చేత సిద్ధ అని, విజయానికి ఆశ్రయం అవడం వలన జయ అని, జయంతి అని, విజయ అని, మహాపరాక్రమశీల అవడము చేత అపరాజిత అని, గ్రహించడానికి కష్టసాధ్యం అవడం చేత దుర్గా అని, ఓంకారం యొక్క సారమైనటువంటి శక్తి చేత ఉమా అని జపిస్తూ ఉన్నటువంటి వారికి పరమ పురుషార్థాన్ని ఇవ్వడం చేత గాయత్రి అని, సంతతి యొక్క స్థితికి కారణమే అవడము చేత సావిత్రి అని, కర్మ ఉపాసన జ్ఞానము మొదలైన దృష్టులను ప్రసరింపజేయడం ద్వారా సరస్వతి అని, ఎర్రని రంగు దేహముతో కూడి ఉన్నంత కారణము చేత గౌరి అని, జగత్తు యొక్క ఉత్పత్తికి కారణభూతుడగు భవుని దేహ సంగిని అవడము చేత భవాని అని, నిద్రించినట్టి మేల్కొనినట్టి ఈ మూడు లోకాల యొక్క ప్రాణుల యొక్క హృదయమందు కూడా అకార ఉకార మకారాలకు అతీతమైనటువంటి ప్రణవనాద భాగముకు శబ్ద బ్రహ్మమును సర్వదా ఎల్లకాలము ఉచ్చరించుట వలన ఇందు కళారూపిణియగు ఉమా అని కూడా చెప్పబడుతూ ఉన్నది కదా అని చెబుతూ, ఎలాగంటే అద్దమునందు ప్రతిబింబములాగానే, మనకు అద్దంలో కనపడేటువంటి మన ప్రతిబింబంలాగానే ఈ జగత్తు చిద్రూపము అంటే ఆత్మ లోన ఉంటుంది, మిథ్యారూపమున ఉన్నది. ఈ జగత్ చిద్రూపము ఆత్మలోనే మిథ్యారూపము గలదు. కానీ అజ్ఞాని జీవుల యొక్క దృఢమైన అనుభవము చేత అది వారికి సత్యాలుగా తోచినప్పటికీ చిద్రూపమునందు అచిద్రూపము యొక్క ప్రవేశము అనేటువంటిది సంభవించదు కదా. కాబట్టి అది సంకల్ప నగరంలాగానే లేనిదే అయి ఉంటుంది. కాబట్టి ధ్యానం యొక్క దాఢ్యము చేత వాసనలు నశించిపోవాలి. అలా క్షయించిపోగా అటువంటి విశుద్ధమగు చిదాత్మకు ఆ సృష్టి అనేటువంటిది ఇంకా మిగిలి ఉంటుందా? ఉండదు. అది ఎట్లా ఉండగలుగుతుంది అని చెబుతూ, అంతేకాదు ప్రతీతి మాత్రము చేతనే అద్దమునందల ప్రతిబింబము, స్వప్నాల యొక్క సంకల్ప సృష్టులు అజ్ఞాన దృష్టి చేతనే ఆ సమయమునందే సత్యాలుగా తోస్తాయి. అలాగే ఈ సృష్టి కూడా దానిని చూసే కాలమునందు ఆత్మయందు అర్ధక్రియ సమర్థమగటం బట్టి అటువంటి స్థితి యందు సత్యమే అని నా అభిప్రాయం. స్వప్నము, ప్రతిబింబాదులు మొదలైనటువంటి వాటి యొక్క పదార్థాలు నా యొక్క బాహ్యములైనటువంటి అర్ధక్రియలు అనర్చడం ఎందు ఎలాగ సమర్థమగునని అంటావేమో. అయితే దేశాంతరమందున్నటువంటి ఘటాది పదార్థాలు నీ యొక్క గృహమందలి జలానయనాది కార్యాలను వనర్చుట ఎందు సమర్థములై ఉన్నవా లేవా నీవే తెలియజేయు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.